ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు ధనానికి సంబంధించి చాలా ఇబ్బందులు వస్తున్నాయి, మాకు నిత్యం ధనం ఉండాలి, ధాన్యం ఉండాలి, మా కుటుంబం వృద్ధిలోకి రావాలి, ఏదైనా సిద్ధి ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. మనకి కొన్ని సందర్భాల్లో కొన్ని రోజుల్లో అద్భుతమైన శక్తులు ఉంటాయి. ఆ సమయంలో మనం ఈ ఉపాయాన్ని చేయడం వల్ల మనం ఏదైతే కోరుకుంటున్నామో ధనానికి సంబంధించి ఆ కోరికలు నెరవేరుతాయి. ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు, ఆడవారైనా మగవారైనా. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. అలాగే ఎవరికైనా మైలు ఉంటే, అంటే ఎవరైనా కుటుంబంలో మరణించి ఉండి పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే చేయవద్దు. పెద్ద కర్మ అయిపోయిన తర్వాత చేయండి. అలాగే ఇది గర్భిణీ స్త్రీలు కూడా చేయవచ్చు, ఇబ్బంది లేదు. కానీ అంటే మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మైలు ఉన్నప్పుడు మాత్రం పొరపాటును కూడా చేయవద్దు, అది గుర్తుంచుకోండి. మీరు ఈ ఉపాయాన్ని చేయటం వల్ల కలిగే లాభం చెప్తాను. ఇది ఒక సిద్ధి ఉపాయం. ఇది సిద్ధి ఉపాయం. డబ్బు ఖర్చు కాదు, మన ఇంట్లో ఉండే వస్తువులే. అలాగే పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఫలితం 100కు 100% వస్తుంది. ధనానికి సంబంధించి అలాగే ధాన్యానికి సంబంధించి లోటు లేకుండా ఉండడానికి ఈ ఉపాయం చేయాలి. ఇది సాయంత్ర సమయంలో, ఉదయం పూట చేయకూడదు, సాయంత్ర సమయంలో చేయాలి. అలాగే లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. అలాగే అమ్మవారు మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఈ ఉపాయాన్ని మనం ఎప్పుడైనా సరే శుక్రవారం నాడు సాయంత్రం కానీ, శనివారం నాడు సాయంత్రం కానీ, అలాగే మంచి ఫలితం, ఇంకా అద్భుతమైన ఫలితం కలగాలంటే అక్షయ తృతీయ రోజు సాయంత్రం చేయటం వల్ల మీకు అమోఘమైన ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఫలితాన్ని ఇచ్చి తీరుతుంది. ఇది సిద్ధి ఉపాయం. మీరు అక్షయ తృతీయ రోజున చేయవచ్చు. అందరికీ అన్ని సమయాలు వీలు కావు కాబట్టి మనం ఈ 3 సమయాల్లో వినియోగించుకోవచ్చు. ఒకటి శుక్రవారం సాయంత్రం, శనివారం సాయంత్రం, అలాగే అక్షయ తృతీయ రోజు సాయంత్రం చేయాలి. ఇది మిగతా అంటే ఉదయం చేయకూడదు, సాయంత్రంలో చేయాలి. అంటే సాయంత్రం అంటే మీకు సూర్యాస్తమయానికి ముందు నుంచి, అంటే సూర్యుడు అస్తమించే సమయానికి గంట ముందు నుంచి మొదలుపెట్టి మీరు రాత్రి 9 గంటల వరకు ఎప్పుడైనా చేయవచ్చు ఈ 3 రోజుల్లో. ఈ ఉపాయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే 5 నుండి 9 గంటల మధ్య ప్రాంతంలో చేయాలి. మరి విదేశాల్లో కొంతమందికి, అమెరికాలో ఉన్నవారికి సాయంత్రం 8, 9కి కానీ అస్తమయం కాదు. వారు ఎవరైనా సరే సూర్యుడు అస్తమించే గంట ముందు నుంచి తర్వాత 4 గంటల వరకు చేయవచ్చు. అంటే మన ఇండియా టైంలో 5 గంటల నుండి 9 గంటల లోపు చేయవచ్చు. ఎందుకంటే చాలామంది అడగడం జరిగింది. మీరు ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు 3 రూపాయి బిళ్ళలు, బియ్యం, అలాగే లవంగ, యాలిక, అలాగే ఎర్రటి క్లాత్, ఈ పదార్థాలు కావాలి. మీరు ఇది ముందు రెడీ చేసుకోండి. మనం ఇంట్లో క్లాత్ అవైలబిలిటీ లేకపోతే కొత్త క్లాత్ తెచ్చుకోవాలి, పాతది వాడకూడదు, చిన్న ముక్క సరిపోతుంది. అలాగే మీరు ఈ మిగతావన్నీ ఇంట్లో ఉన్నవే వాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. మనం రూపాయి బిళ్ళలు అని ఎందుకన్నామంటే పూర్వం రోజుల్లో వీటి ప్లేస్లో వెండి వాడేవారు. మనం వెండిని వేసే అంత స్తోమత లేదు కాబట్టి రూపాయి బిళ్ళలను వేసుకోండి. ఇప్పుడు ఇది శుక్రవారం నాడు లేదా శనివారం నాడు సాయంత్రం స్నానం చేసిన తర్వాత మీరు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాలి. స్నానం చేయకుండా పొరపాటున చేయకూడదు. అలాగే ఇంట్లో నెలసరి ఉన్నారు, మేము చేయవచ్చు అని ఉంటుంది. నెలసరి ఉన్నా ఎవరైతే చేస్తున్నారో వారికి లేకుండా ఉంటే చాలు. ఇది మీ పూజా మందిరంలో చేయవలసిన ఉపాయం. అంటే మీరు పూజా మందిరం లేకపోతే ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ చేసుకోవాల్సిన ఉపాయం. అలాగే ఇది మీరు మీ ఇష్టదైవం ముందు మీరు ఇలా ఎర్రటి క్లాత్ పెట్టి చూపిస్తాను మీకు నేను. ఇవి క్లాత్ అనుకోండి, ఇలా క్లాత్ పెట్టండి. ఇది చూపించడం కోసం మాత్రమే క్లాత్ పెట్టండి. పెట్టిన తర్వాత దానిలో 3 రూపాయల బిళ్ళలు వేయండి. ముందు 3 రూపాయల బిళ్ళలు వేయండి. ముందు వేసిన తర్వాత ఒక లవంగ, ఒక్కటంటే ఒకటే లవంగ, అది కూడా పువ్వు ఉండాలి, పువ్వు ఉండాలి, ఒక్క లవంగ. తర్వాత ఒక యాలిక, ఒక్కటంటే ఒకటే వేయాలి. ఇలా పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఏదైతే రూపాయి యాలిక లవంగ పెట్టారో దీనికి ధూపం దీపాన్ని చూపించండి. అంటే మీరు దీపాన్ని వెలిగించి చూపించండి. తర్వాత లక్ష్మీ అమ్మవారి మంత్రాన్ని 21 సార్లు తలుచుకోండి. మీరు మాకు అమ్మవారి శతనామావళి వచ్చండి, చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ కంపల్సరిగా 21 సార్లు అమ్మవారి నామాన్ని ఓం మహాలక్ష్మీయే నమః లేదా ఓం కమలవాసిన్యే నమః, ఈ మంత్రాల్లో ఏదో ఒక మంత్రాన్ని 21 సార్లు ఓం మహాలక్ష్మీయే నమః, ఓం కమలవాసిన్యే నమః, ఈ మంత్రంలో ఏదో ఒకదాన్ని 21 సార్లు అనుకోండి. ఈ రెండిట్లో ఏదో ఒకటి మీరు నిర్ణయించుకోవచ్చు. రెండు బలిగినా నష్టం లేదు. మీరు 5 నిమిషాలు చేసిన లక్ష్మీ అష్టోత్తరము, శతనామావళి ఏది చేసినా ఇబ్బంది లేదు. కానీ 21 సార్లు అమ్మవారి నామాన్ని తలుచుకోవాలి, ఇది గుర్తుంచుకోండి. తర్వాత మీరు ఏదైతే దేవుడి ముందు పెట్టారో ఈ క్లాత్ని, దీన్ని మీరు మూటగా కట్టాలి. ఇలా ఇలా మూటగా కట్టండి. ఇది చూపించడం కోసం చేస్తున్నాను ఇది. ఇలా మూటగా కట్టండి.
మూటగా కట్టిన తర్వాత మీరు మరొకసారి అమ్మవారి నామాన్ని 21 సార్లు అనుకోండి. చేత్తో పట్టుకోండి. ధనానికి సంబంధించి ఆటంకాలు రాకుండా ఉండాలి, ధనం నిత్యం ఉండాలి, అమ్మవారు ఇంట్లో స్థిరంగా ఉండాలి, ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉండాలి, ఐశ్వర్యం రావాలి, కోరికలు నెరవేరాలి, అంటే ధనానికి సంబంధించి కోరికలు నెరవేరాలి అని మనసులో అనుకొని మీరు ఈ మూటని ఏదైతే మీరు తయారు చేశారో ఈ మూటని మీ ఇంట్లో వాడుకునే బియ్యం డబ్బా ఉందనుకోండి, దాంట్లో పెట్టండి. మీరు మామూలు కొంతమంది డబ్బా వాడరు, అప్పటికప్పుడు తెచ్చుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక బౌల్ తీసుకోండి. ఇలాంటి చూపించడం కోసం చెప్తున్నాను. ఇలా బౌల్ తీసుకోండి, దానిలో ఇలా ఈ మూటను పెట్టండి. ఇలా పెట్టి మీరు ఇలా బౌల్ స్టీల్దైనా పర్వాలేదు, గాజుదైనా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు, ప్లాస్టిక్దైనా పర్వాలేదు, మూత పెట్టేసి దీనిని మీ ఇంట్లో ఉత్తరం వైపు, ఉత్తర దిక్కున కబోర్డ్ ఏదన్నా ఉంటే బియ్యపు డబ్బా వీలైతే బియ్యపు డబ్బాలో పెట్టి మీరు ఉత్తరం వైపు పెట్టుకోవచ్చు. అలాంటి అవకాశం లేనప్పుడు ఇలా చిన్న దాంట్లో అయినా పెట్టి మీరు ఉత్తరం వైపు పెట్టండి. ఉత్తర దిక్కులో మీ ఇంట్లో ఏ గదిలో అయినా సరే కబోర్డ్లో ఉత్తరం వైపు పెట్టాలి, ఉత్తరం వైపు మాత్రమే పెట్టాలి, ఇది గుర్తుంచుకోండి. మీకు బీపీ డబ్బా పెద్దగా ఉంది, ఉత్తర దిక్కు పెట్టే అవకాశం లేదు అనేవారు ఇలా చిన్న డబ్బాలో తీసుకొని పెట్టుకోండి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ చిన్న డబ్బాని ఉత్తర దిక్కు పెట్టిన తర్వాత మీరు అలా ప్రతిరోజు దీన్ని చూడవలసిన అవసరం లేదు, అలా పక్కన పెట్టి ఉంచడమే, కదపకుండా ఉంచండి, పిల్లలకు అందకుండా పెట్టుకోండి. ఈ చిన్న డబ్బాని మీరు ఒక్కసారి చేశారు, ఈ ప్రయోగం ఒక్కసారి చేశారు, సంవత్సరంలో ఒక్కసారి చేస్తే చాలు. తర్వాత ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత మళ్ళీ అక్షయ తృతీయ నాడు మరి ఈరోజు పెట్టుకున్నాం అనుకోండి, ఈరోజు మళ్ళీ ఆ రోజు రాసుకోండి, గుర్తుంచుకోండి. మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత దీన్ని మీరు లోపల ఉన్న మూట తీసి ఏదైనా పారే నదిలో కానీ లేదంటే ఏదైనా చెట్టు మొదల్లో పెట్టేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు లక్ష్మి స్థిరంగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే లక్ష్మి మీ ఇంటిని వదిలి వెళ్ళదు, అమ్మవారు స్థిరంగా ఉంటుంది. ఇది తాంత్రిక పద్ధతిలో బంధన ఉపాయం అంటారు. అంటే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండడానికి మనం చేసిన ఒక ప్రయోగం. దీంట్లో మంత్రం ఏమీ లేదు, అమ్మవారిని మనం వేడుకున్నాం కావాలని. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే అమ్మవారు మన ఇంట్లో స్థిరంగా ఎప్పుడూ ఉంటుంది. దీనివల్ల ఇది తాంత్రిక పద్ధతిలో బంధనం కింద వస్తుంది. ఇది అందుకని సిద్ధి ఉపాయం అంటారు. రోజు రోజుకి ధనం వృద్ధి చెందుతుంది. అలాగే మీ కుటుంబంలో ఏదైతే చేస్తున్నారు, ఇప్పుడు మనందరం కష్టాలు ఎదుర్కొంటున్నాం, అందరం కష్టాలు ఎదుర్కొంటున్నాం కాలంలో ఉన్న కాల ప్రభావం చేత. కాలంతో పాటు వెళ్ళగలిగితే సమస్యలు అనేవి త్వరగా తీరిపోతాయి. కానీ కాలానికి వ్యతిరేకంగా వెళ్ళినప్పుడు సమస్యల్లో ఇరుక్కుపోతాం. అలాగే మానసికంగాను ఆర్థికంగాను చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. మీరు ఎవరైనా సరే ఈ ఉపాయాన్ని సాయంత్రం సాయంత్రం మాత్రమే చేయాలి. అవకాశం లేదండి, మాకు ఇలాంటి చేసుకునే అవకాశం లేదండి మాత్రం ప్రయత్నం చేయమాకండి, సగం చేసి వదిలేయద్దు. ఇది ఎందుకంటే దీన్ని మనం మర్చిపోయామండి, ఒక సంవత్సరం తర్వాత మర్చిపోతే ఏమి ఇబ్బంది ఏం లేదు. తర్వాత ఒకవేళ ఈ బియ్యాన్ని వాడుకోవచ్చు అంటే ఈ బియ్యాన్ని కూడా వాడుకోవచ్చు. బీపీ డబ్బాలో పెట్టాం కదా, ఆ బియ్యాన్ని వాడుకుంటూ ఉండవచ్చు. అది లోపలికి పెడుతూ ఉండాలి, మళ్ళీ బియ్యం వస్తూ ఉండాలి. అలా సంవత్సరం పాటు బీపీ డబ్బాలో ఉన్నదాన్ని కూడా ఉంచుకోవచ్చు. అలా మనం కాస్త ఇబ్బందికరంగా ఉందనుకున్నప్పుడు ఇలా చిన్న డబ్బాలో పోసుకొని మనం పెట్టుకుంటే ఖచ్చితంగా అమ్మవారి యొక్క శక్తి, అమ్మవారి యొక్క అనుగ్రహం మన మీద ఎల్లవేళ ఉంటుంది. ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంటుంది, అదృష్టాన్ని కలగజేస్తుంది. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే 2 కొత్త ఛానల్ లింక్స్ని వీడియో డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. రాబోయే రోజుల్లో వాటిల్లో కూడా ఇందులో ఉన్న వీడియోలు, కొత్త వీడియోలని పోస్ట్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ అందుబాటులో, మరింత అందుబాటులో రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మీరు నన్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఉన్న బయట పాండమిక్ ఇష్యూ వల్ల చాలామంది మానసికంగా భయపడుతున్నారు. భయాన్ని పక్కన పెట్టండి, అమ్మవారి నామాన్ని స్మరించండి, ఆంజనేయ స్వామిని పట్టుకోండి, సింధూరాన్ని ధరించండి, మహామృత్యుంజయ మహామంత్రాన్ని స్మరిస్తూ ఉండండి. హాస్పిటల్లో ఉన్నవారు, మిత్రులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు అందరూ త్వరగా త్వరగా అంటే రికవరీ కావాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటున్నాను. మీరు కూడా మొత్తం సమాజం బాగుండాలని అమ్మవారిని అలాగే మృత్యుంజయ మహామంత్రాన్ని మనసులో ప్రార్థన చేయండి, అనుకోండి. ఖచ్చితంగా వ్యవస్థ త్వరగా మార్పు వస్తుంది. మన పూర్వీకులు మనకిచ్చిన అద్భుతమైన శక్తి ఏంటంటే మనం మంత్రాన్ని, మన మనోబలాన్ని జోడించినప్పుడు ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ప్రయత్నపూర్వకంగా చేయండి, అందరూ బాగుంటారు. మీ అందరూ కూడా కష్టాల నుంచి బయటపడతారని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటున్నాను. ఖచ్చితంగా బయటపడతారు, ఆ నమ్మకం నాకుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.